చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. టీచర్లపై దాడి చేసిన వారిని వెంటనే. We want, we want, we want justice. We want justice. We want. Arrest చేయాలి. టీచర్లపై దాడి చేసిన వారిని వెంటనే. We want, we want, we want. Arrest చేయాలి. టీచర్పై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి. టీచర్లపై దాడి చేసిన వారిని వెంటనే. We want justice. We want justice. Arrest చేయాలి టీచర్. అంబేద్కర్ గారి రాజ్యాంగం. క్రాంతి కిరణ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏదైతే అనాగరిక దాడి, మహిళా టీచర్పై దాడి ఏదైతే ఉన్నదో అది ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరపున, యావత్ టీచర్ల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఈ యొక్క నిరసన ర్యాలీ ద్వారా సమాజం లోపల ఒక చర్చ జరగాలి. ఈ రకమైన దాడులు ఏ సందేశాన్ని సమాజానికి ఇస్తాయనే ఒక విషయం పైన ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. ఈ సందర్భంగా సమాజాన్ని ఒకటి నేను అడుగుతూ ఉన్నా, రేపొద్దున ఈ దేశానికి దిశాదర్శనం చేసేది పార్లమెంట్ కాదు, పాఠశాల. మళ్ళీ ఆ పాఠశాలని కాపాడకపోతే రాబోయే తరానికి డాక్టరు, యాక్టరు, లాయరు, డైరెక్టరు వీళ్ళందరినీ ఎవరు అందిస్తారు? ఈ ప్రొడక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది? ఒక డిసిప్లైన్ కోసం ఒక చిన్న పని చేసిన కారణంగా ఈరోజు ఒక పైశాచికమైనటువంటి దాడి ఏదైతే ఉన్నదో ఇది సమాజం సిగ్గుతో తలదించుకోవాల్సిన అంశం ఇది. కాబట్టి పేరెంట్స్కి నేను విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళు వృద్ధిలోకి రావాలంటే వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళకి గోడ పంచాయతీ లేకపోతే గట్టు పంచాయతీ ఉండదు, వాళ్ళకి వీళ్ళకి సమాన సంబంధం ఉండదు. ఒక 40 మంది విద్యార్థిని కంట్రోల్ చేసే పరిణామ క్రమంలో వాళ్ళని భయం పెట్టేదానికే చిన్న దెబ్బ వేస్తారు తప్ప వాళ్ళ మీద దాడి కాదు. మరి అది దాడిగా మీరు స్వీకరించి ప్రతి దాడులు విచక్షణారహితంగా ఒక మహిళని చూడకుండా కిందకేసి బట్టలు ఊడితీసి కొడుతున్నారు అంటే ఈ రాక్షస ప్రవృత్తిని ఏమనాలని చెప్పి నేను సందర్భంగా ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున, యావత్ టీచర్ల తరఫున నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి దాడుల్ని అరికట్టాలంటే నాన్ అవైలబుల్ లాంటి చట్టాలను తీసుకొని వచ్చి టీచర్లకు రక్షణ కల్పించి భావితరాల యొక్క భవిష్యత్తుని కాపాడుతున్న అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా.
గుంతకల్ నగరంలో గుంతకల్ అపస్మా తరపున ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ ప్రైవేట్ స్కూళ్లకు బంద్ను పిలుపునివ్వడం జరిగింది. అలాగే నిరసన ర్యాలీ నిర్వహించాము. దీనికి కారణం ఏమనగా, మన క్రాంతి కిరణ్ స్కూల్లో ఒక 2 డేస్ బ్యాక్ జరిగిన ఇన్సిడెంట్, ఒక మహిళా టీచర్ని ఒక పేరెంట్, ఒక స్టూడెంట్ పేరెంట్ ఆ పాపని ఏదో మందలించిన అనే కారణంగా 15 మంది, దాదాపుగా ఒక 15 మంది వచ్చి ఒక మహిళా స్టూడెంట్ పైన విచిత్రరహితంగా ఆమెని కొట్టడం జరిగింది. ఆమె దుస్తులు జారిపోతున్నా, ఇది చేస్తున్నా, అడ్డం పైన ప్రతి ఒక్క అక్కడ ఉండే పేరెంట్స్, స్టాఫ్ ఎవరైతే అడ్డం పోయినారో వాళ్ళ ప్రతి ఒక్కరిని కొట్టడం జరిగింది. దానికి నిరసిస్తూ ఈరోజు పోలీస్ వారు వాటిని పైన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి శిక్ష పడేలాగా మనము చర్యలు తీసుకోవాలని మనవి చేసుకుంటూ దానికి సంఘీభావంగా మేము ఈరోజు నిర్వహించడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా, పేరెంట్స్కి వాళ్ళ పిల్లల భవిష్యత్తు అంటే ఎక్కడ మీరు పెంచేదాంతో పాటు టీచర్ ఎవరైతే బోధిస్తారో, రాష్ట్రం బాగుండాలా, దేశం బాగుండాలా, మన ప్రజాస్వామ్యం బాగుండాలంటే అది ఒక టీచర్ చేతిలోనే ఉంటుంది. టీచర్ నేర్పించే వాళ్ళ బిహేవియర్ పైనే వాళ్ళు ఫ్యూచర్ కానీ డిపెండ్ అయి ఉంటుంది. పెద్ద పెద్ద మేధావులు, పెద్ద పెద్ద విజ్ఞావంతులు రావాలన్నా ఎక్కడో ఒక చోట గురువు దగ్గర నుంచే వచ్చింటారు. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు ఈ సందర్భంగా ప్రతి ఒక్క పేరెంట్ గురువుల్ని శిక్షించడం కాదు, గౌరవించడం నేర్చుకోవాలని ప్రతి ఒక్క పేరెంట్కి మనవి చేసుకుంటూ, ఇటువంటి ఘటన మరీ పునరావృతం కాకోకుండా పోలీస్ శాఖను, గవర్నమెంట్ను చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.